బాలరాజు యాదవ్ గారు ఉన్నారు. ఎలా చూడొచ్చు, అసలు ఏం జరిగింది ఈ హఠాత్ పరిణామానికి సంబంధించి? మిమ్మల్ని పోలీసులు అరెస్టు చేశారు, వాగ్వివాదానికి దిగారు. మీరు అసలు అసలు pocharam srinivas reddy ఇంటికి ఎందుకు వెళ్ళారు?
ఎలా ప్రజాస్వామ్యం అనేది కూని అవుతా ఉంది. రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన అనేది తుగ్లక్ పాలన నేను అంటా ఉన్నా. ఇవాళ ప్రజాపాలన కాదు, ఇది తుగ్లక్ పాలన. ఎందుకంటున్నంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ మా పార్టీ ఎమ్మెల్యే, మా పార్టీలో కారు గుర్తుపైన కేసీఆర్ గారు బీఫామ్ ఇస్తే గెలిచిన ఎమ్మెల్యే ఇంటికి బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, మాజీ కార్పొరేషన్ చైర్మన్గా మేము అందరం కూడా పోచారం ఇంటికి వెళ్ళాం. ఏదైతే వదంతులు వస్తున్నాయో ఈ వదంతులు వాస్తవాలా కాదా అని చెప్పేసి క్లారిటీ ఇవ్వడం కోసం, క్లారిటీ తెలుసుకోవడం కోసం ఎక్కడికి వెళ్ళే సందర్భంలో విచక్షణ రహితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్స్ కావచ్చు, అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఇష్టం వచ్చినట్టు మర్మాంగాలపైన దాడి చేస్తూ మమ్మల్ని కొడుతూ బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టు అరే వీరు బీఆర్ఎస్ నాయకులు, వీళ్ళందరూ కూడా కేసీఆర్ గారు సైనికులు, వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్నే వచ్చారు మా దగ్గరికి, కాబట్టి వీళ్ళను తీల్చేయండి, కొట్టండి, వీడ్చేయండి అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కనపడతా ఉన్నాయి. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ప్రజల్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇవాళ సునీల్ కొనుగోలు టీం ఏదైతే ఉందో ఇవాళ ఎమ్మెల్యేలు కొనుగోలు చేయమని చెప్తా ఉందా, లేకపోతే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేయమని చెప్తా ఉందా? ఏం చెప్తా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన? వందకు వంద శాతం ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి సర్కారును. యా మీరు అనేక హామీలు ప్రజలకు ఇచ్చినారు, హామీల అమలుపై మీరు ప్లాన్ చేయండి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే చేర్చుకున్నాడు, ఎమ్మెల్యేలు చేరిక చేసుకోవాలి, ఎమ్మెల్యేలు చేర్చుకున్నానని చెప్పేసి మాట్లాడుతున్న నువ్వు గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ఇవాళ గతంలో అయినా కేసీఆర్ దగ్గరకు వచ్చి ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. అయ్యా మా పార్టీలు బతికే పరిస్థితి లేదు, ఇక్కడ ఉన్న congress party ఉండడం ద్వారా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఎమ్మెల్యేలు కేసీఆర్ దగ్గరకు అప్పీల్ చేశారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి బిచ్చగాళ్ళ లెక్క, ఒక బిచ్చగాడి లెక్క పోయి ఆ అయ్యా మీరు మా పార్టీలో జాయిన్ అయ్యండి, అయ్యా మీరు మా పార్టీలో జాయిన్ అని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి బిచ్చమెత్తుకునే ఎమ్మెల్యేలని, అంటే బిచ్చమెత్తుకునే సందర్భం ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి ఇవాళ అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. కాబట్టి ఇవాళ వందకు వంద శాతం రేవంత్ రెడ్డి సర్కారు ఒకవేళ అప్రజాస్వామ్యయుతంగా మా పైన దాడులు చేయాలని చూస్తే మమ్మల్ని చూడండి, ఇవాళ అన్యాయంగా మేము పోయింది ఏందండి, మా ఎమ్మెల్యేటికి మేము పోయినాము, పోచర్ క్లారిటీగా తీసుకొని మేము పోతే ఇవాళ మా మీద నాన్ బెయిలబుల్ కేసు, ఆ అరెస్ట్ వారెంట్ చేసేయడం, ఎమ్మటే జైల్లో పెట్టని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం, ఏంది ఇదంతా కూడా సీఎం చీఫ్ సెక్రటరీ ఆఫీసర్ చక్రవర్తి గారు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు, వీళ్ళందరూ కూడా చాలా క్రియాశీలకం, కేసీఆర్ గారు సైనికులు అని చెప్పేసి ఇవాళ మమ్మల్ని జైల్లో పెడతాము, జైలు పెట్టాలి పది రోజులుగా ఇరవై రోజులు పంపని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం అంటే తెలంగాణలో ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా ఉంది? తెలంగాణలో ప్రజా పరిపాలన, అప్రజాస్వామిక పరిపాలన, ఈ తెలంగాణలో జరుగుతున్న రేవంత్ రెడ్డి పరిపాలన తుగ్లక్ పరిపాలన ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వందకు వంద శాతం మీరు ఎన్ని కేసులను పెట్టుకొని మాకు కొత్తగా తెలంగాణ ఉద్యమంలో వందల రోజులు జైల్లో ఉన్నాం, నూట యాభై పైన కేసులు అనుభవించిన వాళ్ళం, మేము విద్యార్థి నాయకులుగా పనిచేసిన నీ లెక్క తెలంగాణ ద్రోహులం కాదు రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉద్యమకారులు మేమందరం కూడా నీ యొక్క ఉత్త ఉడత ఊపులకు, నీ పిట్ట బెదిరింపులకు భయపడే ఎవరు లేడు ఇక్కడ. దూదిమెట్ల బాలయ్య తెలుసు, నీ చరిత్ర ఏముందిరా బాబు? నీ చరిత్ర దొంగ చరిత్ర, నీ చరిత్ర ఆర్టీఏ చరిత్ర, నీ చరిత్ర రంగులేసుకునే చరిత్ర, నీ చరిత్ర బ్లాక్మెయిల్ చరిత్ర, నీ చరిత్ర ఆర్టీఏలు కట్టే చరిత్ర బాబు. దూదిమెట్ల బాలయ్య చరిత్ర, మా ఇయ్యలు అరెస్ట్ అయిన విద్యార్థుల చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ రాష్ట్రం కోసం జైలు గోడలను కూడా బద్దలే విధంగా కొట్లాడిన నాయకత్వం రా బాబు మీది. కాబట్టి వందకు వంద శాతం ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ని అప్రజాస్వామిక విధానాన్ని డెఫినెట్గా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవాళ మా మీద పెట్టే కేసులు ఉంటే బేషరతుగా
రైట్, అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ pocharam srinivas reddy కానీ ఇతరత్ర కానీ చాలామంది కూడా అరెస్ట్ అవుతున్న తరుణాలు, వాళ్ళందరూ కూడా పార్టీ మారుతున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఈ పరిణామాలను, పార్టీ మార్పుకు సంబంధించిన పరిమాణాలను ఎట్లా చూడవచ్చు?
ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యేలు పార్టీ మారుతా ఉన్నారో వాస్తవంగా వన్ బై థర్డ్ ఉంటేనే వాళ్ళ మీద వాళ్ళకి అవకాశం ఉన్నది. కానీ వన్ బై థర్డ్ ఎవరు చేరే అవకాశం లేదు. కాబట్టి ఇవాళ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బిచ్చం ఎత్తుకుంటున్నాండి. ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర పోయి కాళ్ళు మొక్కుతున్నాడా, ఎట్లైనా చేసి మా పార్టీలోకి రాని చెప్పేసి కాళ్ళు మొక్కే దుస్థితి రేవంత్ రెడ్డి వచ్చిందంటే నువ్వెంత నీచమైన రాజకీయ నాయకుడు, ఎంత నీచమైన ముఖ్యమంత్రివో తెలంగాణ సమాజం ఇలా అబ్జర్వ్ చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి. ఖబర్దార్, ఒక దూదిమెట్ల బాలయాదవ్ను, ఒక వాసుదేవ్ రెడ్డిని, ఒక గెల్లు శ్రీనివాస్ యాదవ్ను, ఒక బాల్క సుమన్ను అరెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ ప్రజలు ఊరుకుంటారు అనుకుంటారా? రేపు రాష్ట్ర వ్యాప్తంగా అగ్ని గుండం అవుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్ని బొంద పెడతాం. నీ పతనం ఈ రోజే స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే రేవంత్ రెడ్డి సర్కార్ పతనం స్టార్ట్ అయింది. తెలంగాణ విద్యార్థి లోకం, తెలంగాణ ఉద్యమ లోకం, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఖచ్చితంగా విజృంభిస్తారు. నీ రేవంత్ రెడ్డి తుగ్లక్ పరిపాలన పైన ఖచ్చితంగా ధ్వజమెత్తారు. ఇవాళ ప్రెస్ ప్రెస్ మిత్రులకు అప్పీల్ చేస్తా ఉన్నా, జర్నలిస్ట్ మిత్రులకు అప్పీల్ చేస్తా ఉన్నా, మేధావులకు అప్పీల్ చేస్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమకారులకు అప్పీల్ చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నా. ఏం చేస్తా ఉండు రేవంత్ రెడ్డి? ఏం చేద్దాం అనుకుంటున్నావు? మేమందరం ఎవరు? మేమందరం ఏమైనా ఉగ్రవాదులమా? మేమందరం ఏమైనా అప్రజాస్వామికవాదులమా? మేమన్నా మేమన్నా లాఠీ తూటలతో వచ్చినామా? మా మీద ఎందుకు ఇవాళ త్రీ ఫిఫ్టీ త్రీ పెట్టినాడు? ఎందుకు మమ్మల్ని బెయిల్ నాన్ బెయిల్ కేసు పెట్టి జైలుకు పంపిస్తా ఉన్నాడు? ఎందుకంటే మేము పోయినాం, మా ఎమ్మెల్యే దగ్గర మేము పోతే నువ్వెవర్రా బాబు? నువ్వు వచ్చింది అప్రజ. నిన్ను ఇవాళ నేను అడుగుతానా పోలీసు వారిని, ఒకవేళ కేసు పెట్టదలుచుకుంటే, ఒకవేళ అరెస్ట్ చేయదలుచుకుంటే మా ఎమ్మెల్యేని కొనడం కోసం వచ్చినటువంటి, మా ఎమ్మెల్యేని కొనాలని బిచ్చం ఎత్తుకుంటాడు రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయాలి, రేవంత్ రెడ్డి జైలుకు పంపాలి తప్ప మేమేం తప్పు చేసినాము? మా ఎమ్మెల్యే మా కారు గుర్తు పైన గెలిచాడు. pocharam srinivas reddy మా ఇంటికి పోవడానికి మాకు అర్హత ఉంది, నీకు ఎటువంటి అర్హత లేదు. ఇటువంటి లుచ్చా సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వందకు వంద శాతం ప్రజల దగ్గరనే ఎన్నుకుంటాం, ప్రజల దగ్గరనే ఎదుర్కొంటాం, ప్రజలనే కొట్లాడతాం చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
రైట్, చూసారు కదా, మొత్తానికి ఇట్లా బా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేస్తున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.